ఏపీకి తీవ్ర అల్పపీడనం. అవును, ఏపీకి తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడింది. వాయువ్య ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం అన్నమాట ఇది. ముఖ్యంగా అటు ఒరిస్సాకు ఇటు ఆంధ్రప్రదేశ్కు మధ్యలో ఈ వాయువ్య అల్పపీడన ప్రభావం అయితే ఏర్పడడం అయితే జరిగింది. అంటే వాయువ్య సైడ్ అయితే వెళ్తూ ఉందన్నమాట ఇది అక్కడైతే ఏర్పడి, అందువల్ల ఆంధ్రప్రదేశ్ సంబంధించి భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ అల్పపీడనం అనేది మరొక 24 గంటల్లో భారీ వాయుగుండంగా అయితే మారుతుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా విస్తారంగా వర్షాలు అయితే కురియబోతూ ఉన్నాయన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే గుంటూరు, ప్రకాశం వరకు కూడా ఎక్కువగా వర్షాలు ఎక్కువగా పడతాయి. అక్కడి నుంచి ఓ మాదిరి వర్షాలు అయితే పడతాయి అన్నమాట రాయలసీమలోని. ముఖ్యంగా ఇది ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ సంబంధించి బార్డర్ దగ్గరలో అయితే ఈ అల్పపీడనం ఏర్పడడంతో ఈ ప్రభావం అయితే ఇక్కడ బాగా ఎక్కువగా అయితే ఉండబోతూ ఉందన్నమాట. ఇక్కడ క్లియర్గా అయితే కనిపిస్తుంది మీకు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అల్పపీడనం అనేది ఈ విధంగా దీని ప్రభావం అయితే కొనసాగుతూ ఉంది. ఏపీలో మనకి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూసుకున్న జిల్లా ఒక్క కొంతవరకు అనంతపురం, కర్నూలు కొన్ని ప్రాంతాలు మినహాయించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వాటిలో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. మనకి ఇక్కడ గురువారానికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.